ఈరోజు ఆవిష్కాంధ్ర ఒక అద్భుతమైనటువంటి ఆలోచన, ఈ రాష్ట్ర ఒక దశ దిశ మార్చేటువంటి ఒక అరుదైనటువంటి కార్యక్రమం ఏదైతే పారిశ్రామికమైనటువంటి ప్రగతికి ఈ యొక్క నూతన ఆవిష్కరణల ద్వారా ఈ యొక్క నిరుద్యోగ నిర్మూలనకి పనికొచ్చేటువంటి ఈ యొక్క కార్యక్రమం అయినటువంటి వేదిక మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మానస పుత్రిక అయినటువంటి ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఈ యొక్క సెంట్రల్ హబ్గా అమరావతిలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమృత హస్తాలతో ఈరోజు ప్రారంభించుకుంటూ దానికి అనుబంధంగా 5 ప్రాంతీయ స్పోక్ మోడల్ రూపంలో మన విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, అనంతపురంతో పాటు మన రాజమండ్రిలో కూడా ఈ యొక్క స్పోక్ మోడల్లో ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జిఎంఆర్ పాలిటెక్నిక్ కళాశాల నందు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గోదావరి జిల్లాలు అని అంటే వ్యవసాయ ఆధారితమైనటువంటి జిల్లాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ధాన్యాగారం, ఒక అన్నపూర్ణ అని పిలువబడింది అని అంటే దానికి ఉభయ గోదావరి జిల్లాలే మూలమనే విషయం మీ అందరికీ తెలుసు. ఆ రకమైనటువంటి వ్యవసాయ ఆధారితమైనటువంటి ఈ యొక్క ఉమ్మడి గోదావరి జిల్లాలో ఈరోజు ఈ యొక్క రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ఈరోజు రాజమండ్రిలో మనం ప్రారంభించుకోవడం ద్వారా ఆ రోజు వ్యవసాయ రంగంలో ఏ రకంగా అయితే ఈ గోదావరి జిల్లాలు మేటిగా ఉన్నాయో మళ్ళీ ఈరోజు పారిశ్రామిక రంగంలో కూడా రేపు భవిష్యత్తులో ముందు వరుసలో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి మరి ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి అందులో భాగంగా ఈరోజు మరి యువతకి పెద్ద ఎత్తున అవకాశాలు కల్పించాలని, ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు కూడా ఇప్పుడు ఒకటే చెప్తూ ఉంటారు, యువతకి సరైనటువంటి మార్గ నిర్దేశం మనం చేసినట్లయితే ఈ రాష్ట్రం మంచి అభివృద్ధి చెందుతుందనేటువంటి ఆయన ఆలోచన ఎప్పుడు కూడా ఉంటుంది. అందులో భాగంగానే ఈ 5 సంవత్సరాల్లో కూడా 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలి యువతకి అనేటువంటి పరిస్థితి ఏదైతే మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏదైతే మేనిఫెస్టో ఇచ్చామో ఆ మేనిఫెస్టోను కూడా అమలు చేసేటువంటి క్రమంలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాం అనే విషయాన్ని. ఎందుకంటే మేము కూడా గతంలో చూసాం, గత 5 సంవత్సరాల పాలనలో ఫిష్ బజార్ అని చెప్పి, అదేవిధంగా సినిమా థియేటర్ల దగ్గర టికెట్లు అని చెప్పి, ఈ రకంగా యువతకి అవే పెద్ద ఉద్యోగ ఉపాధి అవకాశాలుగా ఆ రోజు చూపించినటువంటి పరిస్థితి. మరి అటువంటి పరిస్థితి నుంచి ఇంకా ఎంత హీనంగా అంటే ఇంకొక 10 అడుగులు వెనక్కేసి పాపం ఏదైతే 10th class schools దగ్గర నుంచి, కాలేజీల దగ్గర నుంచి ఎవరైతే యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి ఆ రోజు గంజాయి కానీ, డ్రగ్స్ కానీ ఇటువంటి వాటిని బారిన పడి యువత అంతా కూడా నిర్వీర్యమైనటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల పాలనలో మనం చూసాం. దానికి భిన్నంగా ఈరోజు మరి ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి నూతన ఆవిష్కరణల ద్వారా ఇటువంటి కార్యక్రమాలకి రూపకల్పన చేయడం చాలా సంతోషం, చాలా ధన్యవాదాలని చెప్పి మీ ద్వారా తెలియ.
తారక రామారావు గారు ప్రారంభించిన ఈ విద్యా కేంద్రం ఇవాళ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ తోటి మరో దశకి చేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజున ఆయన ఇక్కడ ప్రారంభించి నన్నయ్య విశ్వవిద్యాలయాన్ని, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించి మహిళా ప్రాంగణాన్ని, ఉమెన్స్ ఐటీఐని, అలాగే దళితుల కోసం ఒక పాలిటెక్నిక్ కళాశాలని ప్రారంభించారు. న్యాక్ భవనాన్ని కూడా ప్రారంభించిన సందర్భాన్ని గుర్తు చేస్తూ ఇవాళ యువకుల్లో చైతన్యం నింపి వారిని సరైన మార్గంలో నడపడం కోసం ఇన్నోవేషన్ హబ్ ద్వారా నూతన పారిశ్రామికవేత్తలను తయారు చేసే లక్ష్యం, ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే లక్ష్యం, మన ప్రాంతంలో ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుని ఉత్పత్తులు చేసేదానికి అనుకూలంగా ఈ ట్రైనింగ్ ఇచ్చేదానికోసం ఇది ఒక అందరికీ అందుబాటులో వారికి సూచనలు సలహాలు ఇచ్చే కేంద్రంగా ఉండబోతుందని సవినయంగా మనవి చేస్తూ ఒక రాబోయే తరానికి ఒక దిక్సూచిగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిర్వీర్యమైపోతున్న యువతని సన్మార్గంలో పెట్టడం కోసం గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల గంజాయి కేంద్రంగా, మత్తు పదార్థాల కేంద్రంగా తయారైన యువతని మరోవైపు మరల్చడం కోసం చేస్తున్న ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ ఈ ప్రాంగణంలో కలెక్టర్ గారు కూడా చొరవ చూపుకొని జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా ఈ ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. ఇంకా భారీ ఎత్తున మనం ఏర్పాటు చేసుకునే దానికి అవకాశం ఉంది. ఈ చుట్టూ మేము ఇందాకనే కలెక్టర్ గారిని కూడా కోరాం, చంద్రబాబు గారిని, లోకేష్ గారిని కోరాం. ఈ ప్రాంతానికి తెలుగు విశ్వవిద్యాలయాన్ని మళ్ళీ పూర్తి స్థాయిని అభివృద్ధి చేయాలని కోరాం.
అలాగే ఇక్కడ ఉన్న సంస్థలను మెరుగుపరచాలని కోరాము. దాని మీద దృష్టి సారించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయం చేసిన రామానాయుడు గారి అమృతహస్తాల మీదుగా ప్రారంభించాం. దుర్గేష్ గారు మిత్రులు, వారి సహకారంతో రూరల్ నియోజకవర్గంలో ఇంకా సంస్థలు రాబోతున్నాయి. నవోదయ పాఠశాల రావాలి. అలాగే ఇప్పుడే చెప్పారు మంత్రి గారు దుర్గేష్ గారు, ఒక డ్రామా అండ్ సంబంధించిన ఒక ట్రైనింగ్ స్కూల్ కూడా ఇక్కడే పెట్టాలన్నారు. దానికి ఒక 3 ఎకరాలు కావాలన్నారు. దానికి కూడా ప్రయత్నం చేసి ఇది ఒక హబ్గా, ఒక ఎడ్యుకేటెడ్ చైతన్యంతో కూడుకున్న హబ్గా తయారు చేయడం కోసం కృషి చేస్తామని సవినయంగా మనం చేస్తూ ఉన్నాం.
ఓపెన్ చేసుకోబోతా ఉన్నాం. ముఖ్య ఉద్దేశం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారో, ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తని తయారు చేయాలన్నది ఆయన తాలూకు ఆలోచన. అంటే ఒక ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ కింద తయారు చేసినట్లయితే ఉద్యోగాలు చేయడం కాదు, ఉద్యోగ అవకాశాలు కల్పించేవారు అవుతారన్నది ప్రభుత్వం తాలూకు ఆలోచన. అంటే మరి ఎంటర్ప్రెన్యూర్ కింద తయారు చేయాలంటే వాళ్ళకి కావాల్సిన వనరులు ఏవి, రిసోర్సెస్ ఏవి అన్న దానికి ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అనేది ఒక ఫౌండేషన్. ఇక్కడ ఒక ప్రాపర్ ఈకోసిస్టమ్ ఉంటుంది. ఒక పారిశ్రామికవేత్త కింద స్థిరపడ్డాలనుకున్న వ్యక్తికి అతని యొక్క ఆలోచనకు అనుగుణంగా రిసోర్సెస్, ఒక బ్యాంకింగ్ సిస్టమ్ కానీ టెక్నికల్ నాలెడ్జ్ కానీ అన్నీ కూడా ఇక్కడ ఏర్పరిచి వాళ్ళు ఒక పారిశ్రామికవేత్త కింద స్థిరపడడానికి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అన్నది ఉపయోగపడుతుంది. తప్పకుండా అదొక వినూత్నమైన ఆలోచన. కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఉద్యోగాలు కల్పించలేదు, ఏ విధమైన పారిశ్రామిక అభివృద్ధి కూడా లేదు. ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. పారిశ్రామికవేత్తల కింద తీర్చిదిద్దడానికి బడా బడా సంస్థలు, గ్రీన్కో కానీ ఇలాంటి ఉన్న పెద్ద పెద్ద సంస్థలు, ఎంఎన్సీస్ అన్నీ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఏదైతే రా నాలెడ్జ్తో ఉన్న వాళ్ళందరినీ కూడా ఫైన్ ట్యూనింగ్ చేసే అవకాశం ఇస్తూ ఉందని అంటే కూటమి ప్రభుత్వం ఈ ఆలోచన తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క ఆలోచనకి అన్ని విధాలుగా కూడా ఏదైతే సహకారం అందించిన IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, మరీ ముఖ్యంగా ఇలాంటి వినూత్నమైన ఆలోచనతో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తా ఉండడానికి మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు.
ప్రధానమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క లక్ష్యాల్ని అనేక విధాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. పార్టీల అభివృద్ధి కంటే రాష్ట్ర అభివృద్ధి అనేది ప్రధానమైనటువంటి లక్ష్యంతో కూటమి పనిచేస్తుంది. ఆ విధంగా మొన్న మన దుర్గేష్ గారు వెళ్ళడం, టూరిజం మినిస్టర్ని, కల్చరల్ అఫైర్స్ మినిస్టర్ని కలవడం, నిన్న లోకేష్ గారు మొన్న అనేక అంశాలని వివిధ కేంద్ర మంత్రుల్ని కలిసి ఈ క్వాంటమ్ సెంటర్ కూడా 1000 కోట్లు అడిగారు, దానికి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అనేక అంశాల్లో రాష్ట్రాన్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల కంటే ముందుంచాలి, వికసిత భారత్లో ఆంధ్రప్రదేశ్ను కూడా వికసించే విధంగా అనేక కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రూపకల్పన చేస్తున్నారు. దానికి మోడీ గారు చేదోడుగా ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే మా లక్ష్యంగా మీకు తెలియజేస్తున్నాను.